కూడవెల్లి జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగిందని దుబ్బాక సీఐ శ్రీనివాస్ తెలిపారు. జాతర పెద్ద ఎత్తున జరుగుతున్న దృష్ట్యా చోరీలకు పాల్పడే వ్యక్తులు చాలామంది ఉంటారని ప్రజలు తగిన జాగ్రత్త వహించాలన్నారు.
సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం రామేశ్వరంపల్లి గ్రామ శివారులో శ్రీ కూడవెల్లి రామలింగేశ్వర స్వామి జాతర ఉత్సవాల్లో భాగంగా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా దుబ్బాక సీఐ శ్రీనివాస్ మాట్లాడుతూ జాతరలో భాగంగా వంద మంది పోలీసు సిబ్బంది నియమించడంతో పాటు ముప్పై సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామన్నారు. జాతర అంగరంగ వైభవంగా కొనసాగుతుందని, భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవటం జరిగిందన్నారు. అంతేకాకుండా జాతరలో ఎలాంటి సంఘటనలు జరగకుండా చూస్తున్నామని, ఎవరైనా అనుమానిత వ్యక్తులు ఉంటే తమను సంప్రదించాలన్నారు.
ఈ కూడవెల్లి జాతరలో ఒక వంద మంది సిబ్బందితోటి మరియు ఒక ముప్పై సీసీ కెమెరాలు, ఒక ఆరు బ్లూ కోట్ టీమ్స్ తోటి బందోబస్తు కట్టుదిట్టంగా ఏర్పాటు చేశాము. ఈరోజు మార్నింగ్ ఫోర్ నుంచి ఈ పూజా కార్యక్రమాలు చాలా బాగా జరుగుతున్నాయి. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల చర్యలు తీసుకున్నాము. ఎవరైనా అనుమానిత వ్యక్తులు మీ దృష్టికి అంటే మీ నాలెడ్జ్కి వచ్చినట్లయితే ఇక్కడ పోలీస్ కంట్రోల్ రూమ్ ఉంటుంది. లోకల్ పోలీసు ఎవరికి ఇన్ఫార్మ్ చేసినా జస్ట్ వన్ మినిట్ టూ మినిట్లో మేము అందుబాటులో ఉంటాం. ఈ జాతర ఒక ఫోర్ డేస్ ఉంటుంది. ఈరోజు, రేపు, ఎల్లుండి అండ్ నెక్స్ట్ డే, ఈ నాలుగు రోజులు కూడా మేము ఇక్కడే ఉంటాము. పబ్లిక్ ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటాము. పబ్లిక్ కూడా మాకు ప్లస్ భక్తులు కూడా మాకు అన్ని రకాలుగా సహకరించాలని కోరుకుంటున్నాం.